Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమిళ డైరెక్టర్లు తెలుగులో నేరుగా సినిమాలు తీస్తే అవి ఇక్కడ ఆడవు, ఫ్లాప్ అయిపోతాయి అని చెప్పేసి ఒక సెంటిమెంట్ ఇక్కడ ఉంది సార్. అంటే మనం కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూసాము. స్టాలిన్ కావచ్చు, లేకుంటే స్పైడరు, కొమరం పులి, ఇలాంటి కొన్ని సినిమాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు అదే కోవలోకి గేమ్ చేంజర్ కూడా వచ్చేసిందని చెప్పేసి చాలా మంది మాట్లాడేస్తున్నారు సార్. అంటే శంకర్ గారు డైరెక్ట్ గా ఇది తెలుగులో తీసేశారు, అందుకే ఇది కూడా వర్కౌట్ అవ్వలేదని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు సార్. ఇది ఈ సెంటిమెంట్ పైన మీ ఒపీనియన్ ఏంటి సార్? నిజంగా తమిళ డైరెక్టర్ నేరుగా తెలుగులో తీస్తే సినిమాలు ఆడవంటారా సార్?
ఎందుకు ఆడవు అంటే గతంలో తమిళ దర్శకులు తెలుగులో తీసిన సినిమాలు ఆడిన ఉన్నాయిగా. బాలచంద్ర గారు తీసిన సినిమాలు ఆడాయిగా తెలుగులో కూడా. అంతులేని కథ జనం చూశారు. ఆయన స్ట్రైట్గా తమిళ్లో తీయకుండా నేరుగా తెలుగులో తీసిన మరో చరిత్ర చాలా పెద్ద హిట్ కదా, సెన్సేషనల్ హిట్ సినిమా అది. ఇది కథ కాదు, ఇవన్నీ చూశారు జనాలు. అంటే తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే పద్ధతిలో ఎవరు తీసినా చూశారు. కానీ జనాల సహనానికి పరీక్ష పెట్టే పద్ధతిలో కథలు డిజైన్ అయినప్పుడు మాత్రమే ఫెయిల్ అయినాయి. భారతీరాజా గారి మీద కూడా ఒక ఆరోపణ ఉంది. ఆయన పద్ధతిలో ఆయన తీసిన సినిమా సీతాకోక చిలక ఆడింది. కొత్త జీవితాలు అనే సినిమా మాత్రం ఇబ్బంది పెట్టింది. సుహాసిని తెలుగులో కనిపించినటువంటి స్ట్రైట్గా కనిపించిన మొదటి సినిమా. ఆ సినిమా పెద్దగా నడవలేదు. ఆ తర్వాత ఆయన పెద్ద స్టార్స్తో తీసినటువంటి రెండు సినిమాలు కూడా వర్కౌట్ అవ్వాలి. చిరంజీవితో చేసినటువంటి ఆరాధన యావరేజ్ దగ్గర ఆగిపోయింది. అలాగే కృష్ణ గారితో జమదగ్ని అనే సినిమా చేశాడు ఆయన. అది పూర్తి స్థాయిలో దెబ్బతింది సినిమా. సో భారతీరాజా గారు తెలుగు సినిమాలు తీయటానికి కొంచెం జంకేవాడు. తర్వాత వద్దు ఇది మన కప్ ఆఫ్ టీ కాదు అనుకున్నట్టు ఉండేవాడు ఆయన. ఆయన సినిమాలు ఇక్కడ రీమేక్ చేస్తే ఆడినాయి. తూర్పు వెళ్ళే రైలు ఆయన సినిమానే, అది బాపు గారు ఇక్కడ రీమేక్ చేస్తే బాగానే చూశారు జనాలు. అది అక్కడ వరకే. ఆయన డబ్బింగ్ సినిమాలు చాలా పెద్ద పెద్ద విజయాలు సాధించినాయి. టిక్ టిక్ టిక్కు, దాని ముందు ఎర్ర గులాబీలు, ఆ సినిమాలన్నీ ఇక్కడ పెద్ద హిట్లు. స్ట్రైట్ సినిమాలతో పోటీ పడిన సందర్భం అది. అలా ఒక ఇది ఉంది. అయితే మణిరత్నం గారు స్ట్రైట్ సినిమా చేస్తే గీతాంజలి అది ఆడేసింది కదా బాగానే. శంకర్కి అదృష్టం దక్కల, శంకర్కి దక్కలేదు, మురుగదాస్కి దక్కలేదు. మురుగదాస్ తీసినటువంటి రమణ అనే సినిమాని ఇక్కడ ఠాగూర్ అని రీమేక్ చేస్తే పెద్ద హిట్. అదే మురుగదాస్తో స్ట్రైట్గా తీయిస్తే స్పైడరు ఇబ్బంది పెట్టింది. స్పైడర్ కంటే ముందు స్టాలిన్ కూడా ఇబ్బంది పెట్టింది.
అంటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసేటువంటి ఎమోషన్స్ తెలుగు ఆడియన్స్ మీద వర్కౌట్ కావడం లేదు అనే దానికి సంబంధించి రకరకాల పద్ధతుల్లో అభిప్రాయాలు ఉన్నాయి. ఆరాధన సినిమా చిరంజీవితో చేశాడు భారతీరాజా గారు. అది తమిళ వెర్షన్ ఏమో సత్యరాజుతో చేశాడు. సత్యరాజ్కి ఏ పద్ధతిలో అయితే క్యారెక్టర్ డిజైన్ జరిగిందో అదే డిజైన్ యాజ్ it ఈస్గా అదే టెంప్లెట్ని చిరంజీవి మీద అప్లై చేశారు. చిరంజీవి కెపాసిటీస్ వేరు, సత్యరాజు కెపాసిటీస్ వేరు. అలాగే యాంగిల్స్ కూడా సత్యరాజుకి సెట్ అయినాయి కానీ అది చిరంజీవి మీద వర్కౌట్ అవ్వాలి. ఇది ప్రధానమైనటువంటి కారణం ఆ సినిమా ఇబ్బంది పెట్టడానికి.
ఓకే.
రెండోది ప్రొడక్షన్లో డిలే జరిగింది, అది గేమ్ చేంజర్ జరిగినట్టే. అందుకని స్క్రిప్ట్ గాను లేకపోతే మ్యూజికల్ గాను సినిమా బాగున్నప్పటికీ అది పూర్తి స్థాయి విజయం సాధించడంలో తడబాటుకు గురైంది. మురుగదాస్ విషయానికి వస్తే ఆయన చేసినటువంటి స్పైడరు మరీ ఇబ్బంది పెట్టింది ఆడియన్స్ని. నిజానికి అది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ మహేష్ బాబుకి. చిరంజీవి గారికి స్టాలిన్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నాడు ఆయన. అది అందులో ఈ 1+3 అనేటువంటి ఒక స్కీమ్ పెట్టాడు ఆయన. ఆ స్కీమ్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉండి జనాలకి ఆ సినిమా ప్రాపర్గా ఎమోషనల్గా కనెక్ట్ కాలేకపోయింది. దాంతోపాటు విలను హీరో మధ్య కాన్ఫ్లిక్ట్ని ఆయన డిజైన్ చేసినటువంటి పద్ధతి కూడా ఆడియన్స్కి గొప్పగా అనిపించలేదు. అనిపించకపోవడంతో ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వీళ్ళు అనుకున్న స్థాయి విజయాన్ని అయితే నమోదు చేయలేకపోయింది, అది వాస్తవం. ఇలా కొంతమంది తమిళ దర్శకులు తెలుగులో వాళ్ళ ప్రభావాన్ని చూపించలేకపోయారు. కానీ కొంతమంది అంటే బాలచందర్ లాంటి వాళ్ళు బాగానే సక్సెస్ అయ్యారు ఇక్కడ. అలాగని తెలుగు దర్శకులు అక్కడ సక్సెస్ అయిన వాళ్ళు కూడా తక్కువ మందే ఉన్నారు. తాతినేని ప్రకాశ్రావు గారు బాగా తమిళ్లో కూడా సక్సెస్ అయ్యాడు ఆయన. ఆయన ఏ లాంగ్వేజ్లోకి వెళ్ళినా సక్సెస్ అయ్యాడు. హిందీలోకి వెళ్ళినా పెద్ద హిట్స్ తీశాడు అక్కడ. తెలుగులో పెద్ద హిట్లు తీశాడు, తమిళ్లో తీశాడు. ఉత్తమ్ పుత్రం లాంటి సినిమాలు తమిళ్లో తీశాడు ఆయన. శివాజీకి మంచి సక్సెస్ఫుల్ సినిమా అది. ఆ తర్వాత ఆయన హిందీలోకి వెళ్ళాడు, అక్కడ మంచి హిట్సే తీశాడు. ఇలా కొంతమంది డైరెక్టర్లకి తెలుగు డైరెక్టర్లకి వర్కౌట్ అయింది కానీ అందరు డైరెక్టర్లకి కాలేదు. దాసరి గారు కూడా తమిళ సినిమా విషయంలో ఆయనకు రెండుసార్లు భారీ విజయాలు రాలేదు. శివరంజని సినిమాని అక్కడ రీమేక్ చేశారు, దాసరి గారే డైరెక్టర్. అది ఈ స్థాయి విజయం సాధించలేదు ఆ సినిమా. అలాగే ఆయనకి సెన్సేషనల్ హిట్ ఇచ్చినటువంటి ప్రేమాభిషేకం అక్కడ కమల్ హాసన్తో రీమేక్ చేశారు, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. లక్కీగా ఈయన డైరెక్టర్ కాదు దాన్ని, అయినా వర్కౌట్ అవ్వాలి సినిమా. అందుకని ప్రతి ప్రాంతానికి ఒక ఎమోషన్ ఉంటుంది. ఈ ఎమోషన్ మ్యాచ్ అయితే, లేదు మ్యాచ్ అయ్యేలాగా వాళ్ళు కథలో మార్పులు చేసుకుంటే కనెక్ట్ అవుతుంది. ఇది సెంటిమెంట్ కాదు, ఎమోషనల్ కనెక్టివిటీ అనేది ముఖ్యం. నేటివిటీకి తీసుకొస్తున్నాం కథల్ని అన్నప్పుడు ఆ నేటివిటీకి తీసుకురావడానికి కసరత్తు చేయటం అంటే ఇదే. అక్కడ కనెక్ట్ అయిన పాయింట్ని ఇక్కడ కనెక్ట్ చేయడానికి ఏ ఎమోషన్స్ యాడ్ చేయాలి, ఏ ఎమోషన్స్ తగ్గించాలి అనే ఒక కొలత సెట్ చేయటమే వీళ్ళు నేటివిటీకి తీసుకురావటం అని చెప్తారు. అది డిజైన్ ప్రాపర్గా జరిగితే సినిమాలు ఆడతాయి. అట్లాంటి డిజైనింగ్ బాలచంద్ర గారు బాగా చేశాడు.
Okay
Balachandra గారికి తెలుగులో, ఆయనకి తమిళ సినిమాల కంటే కూడా తెలుగు మార్కెటే బాగుండేది కంపారిటివ్గా, ఆయన తమిళ డైరెక్టర్ అయినప్పటికీ. ఆయన కథలకి కూడా తెలుగులో మంచి విజయాలే వచ్చినాయి. సుఖదుఖాలు లాంటి సినిమా ఆయన కథ, అది ఆయన కథతో వచ్చిన సినిమానే తెలుగులో మంచి విజయం సాధించింది ఆ సినిమా రంగారావు గారికి. ఇది తమిళ దర్శకులకు సంబంధించి తెలుగు సక్సెస్ కాదు అనే సెంటిమెంట్.
ఓకే.
అది ప్రాపర్గా డిజైన్ అవుతే జనం చూస్తారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో శంకర్ అంటే ఈ శంకర్ కాదు, ఇంకొక శంకర్ ఉండేవాడు తమిళ ఇండస్ట్రీలో. ఆయన భూకైలాస్ అనే సినిమా తీశాడు, అది చాలా పెద్ద హిట్ సినిమా. అదే శంకర్తో చాలా గ్యాప్ తర్వాత, దాదాపు 30 ఏళ్ల తర్వాత శృంగార రాముడు అని ఇంకో సినిమా చేశాడు రామారావు గారు, అది ఆడలేదు. ఇలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే నేటివిటీకి కనెక్ట్ చేయటంలో వాళ్ళు కొంచెం సహనం ప్రదర్శిస్తే ఆడే సినిమాలు. లేదు ఈ పద్ధతిలో వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు విజయం ముఖం చాటేయటం కనిపిస్తుంది. అది అందరి హీరోలకి జరిగింది, అది ఒక హీరో అని కాదు, అందరి హీరోల విషయంలో జరిగింది. ఆదుర్తి సుబ్బారావు, తాతినేని ప్రకాశ్రావు గారు ఇలాంటి వాళ్ళు మాత్రం అన్ని లాంగ్వేజెస్లోనూ సక్సెస్ఫుల్ కొట్టగలిగారు. కొట్టగలగడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏ లాంగ్వేజ్లో సినిమా తీస్తారో అక్కడ ఆడియన్స్ మూడ్ దగ్గర నుంచి మొత్తం మీద ఒక రీసెర్చ్ చేసి అది ఆ సినిమాలో ఉండేటట్టు చూసుకునేవడం వలన వాళ్ళు విజయాలు సాధించగలిగారు. అది సక్సెస్ ఫార్ములా.
Okay.
అది మిస్ అయితే స్పైడర్లు అవుతాయి.
ఇప్పుడు శంకర్ గారి విషయానికి వస్తే ఈ సినిమాకి సంబంధించి, గేమ్ చేంజర్కి సంబంధించి ఆ కథలో వీళ్ళు ప్రధానంగా బాగా ఉంది అని ఎక్కువ ఎస్టాబ్లిష్ చేసిన పాయింట్లు జనాలకు రొటీన్ అనిపించినాయి. అది ఒక ఇబ్బంది. నిజానికి దీనిలో క్యూరియాసిటీ క్రియేట్ చేసే అంశాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద కథ నడిపి ఉంటే బాగుండేది. అంటే అప్పన్నని ఎందుకు చంపారు అనేది కీలకమైన పాయింట్ సినిమాలో. ఆ పాయింట్ వరకే కన్ఫైన్ అయ్యి సినిమాని నడుపుంటే ఇంకో పద్ధతిలో ఉండేది అది. నిజానికి అద్భుతమైన కథ అయ్యే పాయింట్ అది. ఒక నాయకుడిని ఒక దశ వచ్చిన తర్వాత విగ్రహంగా మార్చే ప్రయత్నం జరుగుతుంది సెకండరీ లీడర్షిప్ నుంచి. ఆ కాన్ఫ్లిక్ట్ని మాత్రమే తీసుకుని డిజైన్ చేసి సినిమా తీస్తే పెద్ద హిట్ అయ్యేది. అలాంటి అద్భుతమైన ఐడియాని గాలికి వదిలిపెట్టి ఇంకేదో సినిమా చేసి సినిమా రిలీజ్ చేశాడు ఆయన. అందుకని జనాలు డిస్కనెక్ట్ అవుతున్నారు. అందుకని ప్రాపర్ డిజైనింగ్ ఉంటే ఎక్కడ జనాలైనా చూస్తారు, సెంటిమెంట్ కాదు.
ఓకే.
తమిళ డైరెక్టర్లు చాలామందికి ఈ ప్రాబ్లం, ఈవెన్ భాగ్యరాజా గారు కూడా ఫేస్ చేశాడు. భాగ్యరాజా రీమేక్లన్నీ హిట్ ఇక్కడ. ఆయన స్ట్రైట్గా తీయాలని ప్రయత్నం చేస్తే మాత్రం జనం చూడలేదు. అది పరిస్థితి.
Okay sir, thank you so much sir.
Thank you.